ఇజ్రాయెల్, ఇరన్ లకు ఆయుధాలు సరఫరా... ఎక్కడెక్కడి నుంచంటే? అవును, ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య యుద్ధం తీవ్రస్థాయికి చేరుకుంటున్న సంగతి తెలిసిందే. ఇరు దేశాలు క్షిపణులు, డ్రోన్లతో విరుచుకుపడుతున్నాయి. ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య భీకర యుద్ధం జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ సమయంలో ఇరాన్కు అమెరికా సంపూర్ణ మద్దతు ఇస్తుండగా ఈ సమయంలోనే జర్మనీ కూడా మరో చేయి వేసింది. ఇజ్రాయెల్కు ఆయుధ సహకారం అందించింది. ఈ సందర్భంలో ఇజ్రాయెల్ను రక్షించడానికి సైనిక పరికరాలను మోసుకెళ్లే కార్గో విమానాలు గురువారం వచ్చాయని రక్షణ మంత్రిత్వ శాఖ ధృవీకరించింది. అవును, ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య యుద్ధం తీవ్రస్థాయికి చేరుకుంటున్న సంగతి తెలిసిందే. ఇరు దేశాలు క్షిపణులు, డ్రోన్లతో విరుచుకుపడుతున్నాయి. ఈ నేపథ్యంలో అమెరికా, జర్మనీ నుంచి మిలిటరీ కార్గో విమానాలు జర్మనీకి చేరుకున్నాయి. ఇందులో ఆయుధాలతో పాటు ఇతర సామగ్రి ఉందని అంతర్జాతీయ మీడియా వెల్లడించింది. ఆ ఆయుధాల సహకార విషయంలో రక్షణ మంత్రిత్వ శాఖ ధృవీకరించింది. ఇదే సమయంలో గత శుక్రవారం ఆపరేషన్ రైజింగ్ లయన్ ప్రారంభమైనప్పటి నుండి 14 విమానాలు ఇజ్రాయెల్లో ల్యాండ్ అయ్యాయని, అక్టోబర్ 7న జరిగిన ఊచకోత తర్వాత ఇజ్రాయెల్, హమాస్ యుద్ధం ప్రారంభమైనప్పటి నుండి 800 కంటే ఎక్కువ విమానాలు ల్యాండ్ అయ్యాయని రక్షణ మంత్రిత్వ శాఖ పేర్కొంది. రాబోయే వారంలో ఇటువంటి కార్గో విమానాలు ఇజ్రాయెల్కు మరిన్ని చేరుకుంటాయని తెలిపింది. దీనిపై ఇరాన్ స్పందించింది. ఇజ్రాయెల్కు, అమెరికాకు, జర్మనీలకు సహకారాన్ని తప్పుబట్టింది. ఇందులో భాగంగా ఇదే ఇరాన్పై ఇజ్రాయెల్ దురాక్రమణలో అమెరికా బహిరంగ సహకారాన్ని సూచిస్తోందని పేర్కొంది. ఇరాన్కు చైనా ఆయుధాలు. ఇలా ఇజ్రాయెల్కు అమెరికా, జర్మనీ సహకరిస్తున్న విషయం తెరపైకి రాగా ఇరాన్కు చైనా సహకరిస్తోందనే విషయం వెలుగులోకి వచ్చింది. ఇందులో భాగంగా ఈ సందర్భంగా యుఎస్కు చెందిన ఫేక్ న్యూస్ ఓ కథనం ప్రచురించింది. చైనా బోయింగ్ 747 విమానాలు ఇరాన్లోకి వచ్చాయని పేర్కొంది. వాస్తవానికి ఆ విమానాలు వాటి గమ్యస్థానం లక్సెంబర్గ్ అయినప్పటికీ యూరోపియన్ గగనతలంలోకి ప్రవేశించలేదని, బహుశా ఇరాన్లో దిగి ఉంటాయని అనుమానం వ్యక్తం చేసింది. ఈ విమానాలను మిలిటరీ సిబ్బంది, ఆయుధాలు తరలించడానికి వాడుతారని తెలిపింది. ఈ నేపథ్యంలో ఇరాన్కు చైనా సహకారం అనే అంశాన్ని తెరపైకి తెచ్చింది.